Emergency sir, emergency. Patient totally unconscious, ఇంకా బ్రీతింగ్ చేయడం లేదు సార్.
పల్స్ లేదు, బ్రీతింగ్ చేస్తలేడు, ఇది cardiac arrest. Emergency, emergency, emergency. Nurse, emergency tray తీసుకురామ్మా. Hello, Kumar, ఎలా ఉన్నావురా? నేనా? ఏం లేదు, ఏదో ఎమర్జెన్సీలో ఉన్నా. సాయంత్రము సినిమా టికెట్స్ బుక్ చేసావా? దొరికాయా టికెట్స్? ఓకే, మరి టికెట్స్ ఆ సినిమా అయ్యాక మరి రెస్టారెంట్ కూడా వెళ్దాం అనుకున్నాం కదా, ఉంటాయా? రిజర్వ్ చేయాలా సీట్లు? రిజర్వ్ అది కూడా చేసావా? Well done, well done, super, నువ్వు సూపర్ రా. సరే మరి అయితే నేను హాస్పిటల్ నుంచి నా వర్క్ అయిపోగానే
డాక్టర్ గారు మీరు ఏం చేస్తున్నారు? ఇది ఎమర్జెన్సీ కదా, ప్లీజ్ ఫోన్ పెట్టేయండి సార్.
ఓకేనా? Thank God, patient బతికి బయటపడ్డాడు.
డాక్టర్ గారు మీరు ఫోన్ ఎందుకు ఆన్సర్ చేశారు? నేను అయితే షాక్ అయ్యాను సార్.
షాక్ అయ్యావు?
అవును సార్.
ఎందుకు షాక్ అయ్యావు?
అదేంటి సార్, మీరు ఫోన్ మాట్లాడుతుంటే మీ ఫోకస్ అంతా CPR మీద ఎలా ఉంటుంది సార్? ఫోన్లోనే కదా మీ ఫోకస్ అంతా.
అలా ఎందుకు అంటున్నావు? మనం ఫోన్లో మాట్లాడుకుంటూ ఎన్నో పనులు చేసుకుంటాం. ఎంతమంది ఫోన్లో మాట్లాడుకుంటూ వారి వారి పనులు చేసుకోవట్లేదు? ఇదేమన్నా స్పెషలా? మీరు చెప్పండి, మీరు ఫోన్ మాట్లాడుతూ మీ మీ ఎన్నో పనులు చేసుకోవట్లేదా?
సార్ ఎన్నో పనులు వేరు, ఇంపార్టెంట్ పనులు వేరు.
అవును, నువ్వు చెప్పేది కరెక్టే. ఇంపార్టెంట్ పనులు చేస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడకూడదు. కానీ ఒక్క విషయం చెప్పు, నేను ఎమర్జెన్సీ డీల్ చేస్తున్నప్పుడు ఒక్క ప్రాణంతోనే ఒక లైఫ్నే డీల్ చేస్తున్నాను. మరి కొందరైతే ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, 10, 20, 30 మంది లైఫ్స్ని రిస్క్లో పెట్టి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంతమంది లైఫ్ రిస్క్లో పెట్టి ఫోన్ మాట్లాడేవారు ఎవ్వరు సార్?
తెలుసో తెలియకనో డ్రైవింగ్ వచ్చిన ప్రతి వ్యక్తి వాళ్ళ లైఫ్నే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి లైఫ్ని రిస్క్లో పెడుతున్నారు. మరి ఒక్కసారి ఆలోచించండి, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ప్రతిరోజు యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్స్, మరి కొన్ని పెద్ద యాక్సిడెంట్స్ అయి చనిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కరెక్టేనా? మరి ఒక డాక్టర్గా నేను ఎమర్జెన్సీ డీల్ చేస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడడం తప్పైతే, మరి డ్రైవ్ చేస్తున్నప్పుడు మీరు ఫోన్ మాట్లాడడం తప్పు కాదా? మరి ఇప్పుడు ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం అనేది చాలా కామన్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఈ యంగ్స్టర్స్లో ఇది ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎస్పెషలీ ఈ 10 minutes food delivery కానీ గ్రాసరీస్ డెలివరీ ఉంటుంది చూడండి, మీరు ఎప్పుడు చూసినా వాళ్ళ ఒక చేతిలో ఫోన్ ఉంటుంది, ఇంకో చేతితో డ్రైవ్ చేస్తూ ఉంటారు. అలా అని చాలామంది ఫోన్ మాట్లాడుతూనే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. నా ఒక భయం ఏంటంటే ఇది క్రమేణా మెల్లిగా మెల్లిగా ఒక అలవాట్లాగా మారిపోతూ ఉంది. ఒక చేయి చాలే డ్రైవింగ్కి బైక్ కోసము, కారుకు కూడా ఒక చేయి చాలు, ఇంకోటి అవసరం లేదు, దాంతో ఫోన్ మాట్లాడొచ్చు అనే ఒక ఫీలింగ్ వస్తుంది పబ్లిక్కి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ దృష్టిలో డ్రైవింగ్ రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు అదొక ఇంపార్టెంట్ పనా కాదా అనేది ఫస్ట్ క్వశ్చన్. మీకు అది ఇంపార్టెంట్ పని అనిపిస్తే నెక్స్ట్ మరి ఆ ఇంపార్టెంట్ పని చేస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడడం కరెక్టా కాదా అంటే, చాలామంది ఏం ఫీలింగ్లో ఉన్నారంటే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదు, అది చాలా ఈజీ, నేను ఎన్నో సంవత్సరాల నుంచి డ్రైవ్ చేస్తున్నాను, నాకు రోడ్లన్నీ బాగా తెలుసు, నాకు బైక్ కంట్రోల్ కానీ కార్ కంట్రోల్ కానీ చాలా మంచి కంట్రోల్ చేస్తాను నేను, సో నాకు అసలు ప్రాబ్లమే లేదు అనే ఫీలింగ్లో ఉంటారు. ఓకే, మీరు కంట్రోల్ బాగా చేస్తారేమో, మీకు డ్రైవింగ్ బాగా వస్తుందేమో, కానీ ఫోకస్ కరెక్ట్గా లేకపోతే మీరు ఎంత కంట్రోల్ చేసినా మీరు యాక్సిడెంట్స్ నుంచి తప్పించుకోలేరు, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటే. ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇక్కడ కొంతమంది అనుకుంటారు, అదేంటి ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ మీద ఎందుకు ఉండదు ఫోకస్, నేను ఫోన్లో ఫోకస్ చేయగలుగుతాను, డ్రైవింగ్ మీద కూడా ఫోకస్ చేయగలుగుతాను, నాకు అసలు ప్రాబ్లమే లేదు అని చాలామంది అనుకునే అవకాశం ఉంది. మరి అలా అనుకునే వారికి ఒక చిన్న టెస్ట్. ఈ టెస్ట్ మీరు సక్సెస్ఫుల్గా పాస్ అయిపోతే I will agree that you are an expert in phone మాట్లాడడం, డ్రైవ్ చేయడంలో మీరు ఎక్స్పర్ట్ అని నేను నమ్ముతాను. ఇది ఒక సింపుల్ చిన్న టెస్ట్. సెకండ్ క్లాస్లో ఉన్న పిల్లలు ఎవరైనా ఈ టెస్ట్ చేయొచ్చు, సక్సెస్ఫుల్గా కరెక్ట్గా చేయొచ్చు. మరి మీరు ఫోన్ మాట్లాడుతూ ఈ టెస్ట్ చేయగలుగుతారా లేదా అనేది క్వశ్చన్ ఇక్కడ. ఆ టెస్ట్ ఏంటంటే 10లో నుంచి 7 తీసేసి 6 యాడ్ చేసి -2 చేయండి. ఇది సింపుల్ టెస్ట్. మరి మీరు ఫోన్ మాట్లాడుతూ ఈ సమ్ని మీరు సాల్వ్ చేయగలుగుతారా? సింపుల్ ఆన్సర్, చేయలేరు. ఎందుకు చేయలేరు? ఎందుకంటే ఆ సమ్ మీద మీకు ఫోకస్ లేదు. మీరు ఈ సమ్ చెయ్యాలి అంటే ఫోన్ మీద నుంచి ఫోకస్ తీసేసి సమ్ మీద ఫోకస్ పెట్టి ఆలోచిస్తేనే అప్పుడు బ్రెయిన్ ఆన్సర్ చేయగలుగుతుంది. బ్రెయిన్లో ఆ క్యాల్కులేషన్స్ అనేది అవ్వాలి, అవుతేనే ఆన్సర్ అనేది వస్తుంది. మరి సింపుల్ సెకండ్ క్లాస్ పిల్లలు చేసే సమ్కే మనం పెద్దవాళ్ళం కష్టపడుతూ ఉంటే, ఎందుకంటే ఫోన్లో ఫోకస్ ఉంటే సమ్ చేయలేమే. మరి అలాంటిది రోడ్డు పైన డ్రైవింగ్ చేసుకుంటూ వాడు ఎవడు ఎక్కడి నుంచి వస్తున్నారో, వెనకాల నుంచా, సైడ్ నుంచా, ముందటి నుంచా, ఎవడు ఎప్పుడు కట్టుకొడుతున్నాడో, ఏం చేస్తున్నాడో ఏమీ మనకు తెలియదు. మన కంట్రోల్లో మన బండి తప్పితే, మన వాహనం తప్పితే ఏది మన కంట్రోల్లో లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో సడన్గా ఏమైనా ప్రాబ్లం అయితే మీ ఫోకస్ డ్రైవింగ్ మీద లేకపోతే యాక్సిడెంట్స్ కావా? ఖచ్చితంగా అవుతాయి. అప్పుడప్పుడు నాకు చాలా బాధేస్తుంది. కొంతమంది ఎస్పెషల్లీ బైక్స్లో వాళ్ళ ఫ్యామిలీని, అంటే వైఫ్ని, ఇద్దరిద్దరు పిల్లలని తీసుకొని వెళ్తూ ఇలా ఫోన్ మాట్లాడుకుంటూ ఇలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అరే నీ ఫ్యామిలీ, నీ పిల్లలని తీసుకొని వెళ్తున్నావు నువ్వు బైక్ పైన, సడన్గా యాక్సిడెంట్ అయితే ఏమైపోతుంది మీ జీవితం? కింద మీద అయిపోతుంది, మొత్తం స్మాష్ అయిపోతుంది. ఆలోచించండి ఒకసారి. సో నేను పబ్లిక్లో ఈ అవేర్నెస్ అనేది పెంచుదాం అనుకుంటున్నాను. దేని గురించి? Say no to phone when driving. Drive చేస్తున్నప్పుడు ఫోన్కి నో చెప్పండి. ఒకవేళ నిజంగానే మీకు ఫోన్ చేయాలి అని ఉంటే, అర్జెంట్ కాల్ ఆన్సర్ చేయాలని ఉంటే పక్కకు ఒక్క నిమిషం ఆపుకొని ఫోన్ కాల్ ఆన్సర్ చేసి మళ్ళీ వెళ్ళండి. ఒక్క నిమిషంలో కొంపలే మునుగవు మనం డ్రైవింగ్ చేయకపోతే. సో దయచేసి ఫోన్లు మీరు మాట్లాడకండి డ్రైవ్ చేస్తున్నప్పుడు. మరి నాకు చాతనైన సహాయం నేను పబ్లిక్ అవేర్నెస్ పెంచడానికి ఈ వీడియో చేస్తున్నాను. మరి ఇందులో మీ యొక్క సహకారం లేకపోతే, మీ యొక్క హెల్ప్ లేకపోతే ఈ వీడియో చాలా మందికి, ఈ మెసేజ్ చాలా మందికి వెళ్ళదు. ఇది ప్రతి ఒక్క డ్రైవర్కి ఈ మెసేజ్ అనేది వెళ్ళాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా డ్రైవర్స్ ఉన్నారా? అది 2 వీలర్స్ కావచ్చు, 3 వీలర్స్ కావచ్చు, కార్ డ్రైవర్ కావచ్చు, గూడ్స్ వెహికల్ డ్రైవర్ కావచ్చు, లారీ కావచ్చు, బస్ డ్రైవర్ కావచ్చు, ఎటువంటి డ్రైవర్ అయినా సరే ఒక వాహనం నడిపించే వ్యక్తి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఉంటే వారికి ఈ వీడియో ఖచ్చితంగా పంపించండి. ఈ వీడియో చూసి ఈ మెసేజ్ వాళ్ళు సీరియస్గా తీసుకొని అట్లీస్ట్ 10 మంది అయినా, ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ అయినా ఈ వీడియో చూసిన తర్వాత డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడడం ఆపేస్తే నాకు ఈ మెసేజ్, ఈ వీడియో సక్సెస్ఫుల్ అని నేను అనుకుంటాను. అండ్ నా జన్మ ధన్యమైంది అనుకుంటాను. ఎందుకంటే ఆ 10 మంది యొక్క జీవితాలు అట్లీస్ట్ యాక్సిడెంట్స్ రూపకంగా కాకుండా కాపాడగలిగాను అనే ఒక సంతృప్తి, ఆనందం నాకు వస్తుంది. మరి మీరు మీకు తెలిసిన డ్రైవర్స్కి ఈ వీడియోని పంపించండి. Say no to phone when driving. Drive చేస్తున్నప్పుడు ఫోన్ వద్దు. సో మీకు ఈ వీడియో మీద డ్రైవింగ్ అప్పుడు ఫోన్ మాట్లాడకూడదు దాని గురించి మీకు ఏమనిపించినా దాన్ని కొంచెం మీరు దయచేసి కమెంట్లలో పెట్టండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ డాక్టర్ చక్రి.